हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించేది మొక్కజొన్న సైలేజ్ అండి, CORN SAILAGE అంటారు కదా. సో ఇది వచ్చేసి మనకు గొర్రెలకు, మేకలకు, ఆవులకు, గేదెలకు మనకు అన్నిటికీ యూస్ చేసుకోవచ్చు. సో గొర్రెల మేకలకు వచ్చేటప్పటికి ఏంటంటే దానా రూపంలో కావాలన్నా మనం యూస్ చేయవచ్చు, లేదా మనకు పచ్చిగడ్డి చాలా తక్కువ ఉంది, పచ్చిగడ్డి ఎండుగడ్డి ఈ రకంగా ఒక హాఫ్ పూట సైలేజ్ చేసి హాఫ్ పూట మనకు మిగతా ఉండే మేతలైనా యూస్ చేయవచ్చు. అలాగే డైరీ ఫామ్లో కూడా యూస్ చేస్తూ ఉంటారు. డైరీ ఫామ్లో కొంతమంది చెప్పి ఉండే ఇన్ఫర్మేషన్ ఏంటంటే దీనివల్ల పాలు అనేటివి పెరిగాయనేసి చాలామంది చెప్తున్నారు. సో ప్రకాశం జిల్లా వైపు ఒక డైరీని నేను అడిగినప్పుడు. సో ఇది వచ్చేసి మనకు ఏలూరు జిల్లా విజయరాయి, సిద్దిపేట, గద్వాల్, అనంతపురం, ఉరవకొండలు అనేటివి ఉన్నాయండి. అంటే ఏలూరు జిల్లాలో విజయరాయి దగ్గర, సిద్దిపేటలో వచ్చేసి గద్వాల్ దగ్గర, అనంతపురంలో వచ్చేసి ఉరవకొండ దగ్గర అనేటివి ఉన్నాయి. సో ఇది మీకు కావాలన్నప్పుడు ఏంటంటే మినిమం ఆర్డర్ వచ్చేసి మూడు వేల కేజీలు, అంటే మూడు టన్నులు అనేది ఆర్డర్ చేయాలా. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి సపరేట్గా మీకే పడతాయి, మీరే తెచ్చుకోవాలా. సో కేజీ వచ్చేసి ఏడు రూపాయలుగా చెప్పినారండి, సెవెన్ రూపీస్ పర్ కేజీ అనేది చెప్పినారు. అంటే టన్ను ఏడు వేల రూపాయల దాకా అవుతుంది కదా, అంతే కదా. కేజీ ఏడు రూపాయలు అంటే ఏడు వేలు అనేది టన్ను పడుతుంది. సో ఆ రకంగా మూడు టన్నులు అనేది మినిమం ఆర్డర్ ఇవ్వాలా, అలా ఇస్తేనే పంపిస్తారు. ఇదిగో ఈ రకంగా బ్యాగ్స్ కూడా ఉన్నాయి, అలాగే రౌండ్ బెయిల్స్ వస్తాయి కదా, అవి రెండు రకాలుగా కూడా ఉన్నాయన్నమాట. ఏలూరు జిల్లాలో విజయరాయి దగ్గర, సిద్దిపేట జిల్లాలో గద్వేల్ దగ్గర, అనంతపూర్ జిల్లాలో ఉరవకొండ దగ్గర, ఈ మూడు పాయింట్లలో ఈ ఆర్డర్, ఈ సైలేజ్ అనేది, మొక్కజొన్న సైలేజ్ అనేది ఉంది. ఇప్పుడు వర్షాకాలం ఆల్రెడీ నడుస్తుంది, మనకు ఇంకా రావాల్సి ఉంది. సో ఇలాంటి టైంలో ఇలాంటి స్టాక్ పెట్టుకోవడం చాలా మంచిది. సో ఇది సంవత్సరం దాకా పాడైపోకుండా అనేది ఉంటుంది, పాడవకుండా నీట్గా ఉంటుంది. బ్యాగ్ ఓపెన్ చేసిన తర్వాత కూడా మూడు నాలుగు రోజులు ఇది ఉంటుంది. అలాంటి ఫార్మ్స్ కూడా నేను చూస్తున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి, నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. సో దూరాన్ని బట్టి ఇది ట్రాన్స్పోర్ట్ ఉంటుంది అన్నమాట. సో ఇదైతే మనకు మూడు టన్నులు ఆర్డర్ చేయాలి, కేజీ ఏడు రూపాయలు పడుతుంది. ట్రాన్స్పోర్ట్ అనేది మీకు దగ్గర ఉందా దూరం ఉందా దాన్ని బట్టి వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది ఉంటుంది, అది మీరే పే చేసుకోవాలా. లేదా మీ బండి ఉంటే ఆ అడ్రస్ పంపించేశారంటే అక్కడ లోడ్ చేసి ఇచ్చేస్తాడు, ఆ ట్రాన్స్పోర్ట్ ఖర్చు అనేది మీకే వచ్చేస్తుంది అనమాట. సో గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు పెంచే వాళ్ళు మాత్రం ఇది తప్పనిసరిగా యూస్ చేయాల్సిన ఫీడ్. అంటే మేత కొరత ఉన్నప్పుడు చాలా బాగా పనిచేస్తుంది, దానా రూపంలో ఇంకా బాగా పనిచేస్తుంది అండి. కాల్చే.